నా పేరు గుట్టవాడ పద్మ. ఇక్కడ గుర్రుపల్లి వాళ్ళ చెరువు ఒకటి ఉంది. ఆ చెరువు వల్ల మాకు చాలా ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఈ చెరువులో అన్ని చనిపోయినవన్నీ తెచ్చేసి వేసేస్తున్నారండి. చుట్టుపక్కల కాదు, ఇటుపక్కల అన్ని కుక్కలు ఏవి చనిపోయినా ఇక్కడే వేసేస్తున్నారు. వీటి వల్ల మా పిల్లలకైనా మాకైనా అనారోగ్యంతో దోమకాటు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ప్రభుత్వము మాకు కొంచెం సహాయం చేస్తారని కోరుకుంటూ.
గుట్టవాడ సూర్యదేవుడు అండి. మరి ఇక్కడ గులిపిల్లోది చెరువు ఉందండి. ఆ చెరువులోనే ఏది తెచ్చినా, నక్క కుక్క ఏది తెచ్చినా ఇక్కడ తెచ్చి వేసిస్తాండ్రు. చెత్త చెదారం తెచ్చి అడుగుతాండ్రు. మరి మా చెరువు ఒడ్డున ఉన్నాం. మా పిల్లలకి ఏదైనా అనారోగ్యం వచ్చినా ఎవరు చూసిన వాళ్ళు లేరండి. మరి ఆ చూసినంత మట్టుకైనా కొన్ని మొన్న అయితే టైఫాయిడ్ మరి మలేరియా జ్వరం కూడా వచ్చేసింది. అయినా మేము తట్టుకోలేకపోతున్నాం ఈ దోమకాట్లకి. అందువల్ల మీరు కొద్దిగా మాకు సహకారం చేస్తారని చిన్న కోరిక కోరుతున్నామండి.
జనాలు ఇల్లులు ఉన్నట్టు తీయాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.